Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ Types of Psoriasis. అంటే సోరియాసిస్ లో చాలా చాలా రకాలైన సోరియాసిస్ ఉన్నాయి. ఒక రకం ఇంకొక రకంగా మారే పరిస్థితులు కూడా కనిపిస్తుంటాయి. ఫస్ట్ మనం స్టార్టింగ్ అంటే లైక్ మోస్ట్ కామన్ చూసుకుంటే ప్లేక్ సోరియాసిస్ అని అంటారు. ఇది యూజువల్ గా ట్రంక్ రీజన్, ఈ రీజన్ లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చేతుల మీద కూడా కనిపించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దీని అచ్చులు అంటే ఈ ర్యాష్ అనేది పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. హోల్ ట్రంక్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఒక సింగిల్ ప్లేస్ లో చిన్న డాట్ లాగా స్టార్ట్ అయింది, హోల్ ట్రంక్ అంతా పాకిపోతుంది అనమాట. లేకపోతే హోల్ హ్యాండ్స్ కన్నా పాకుతుంది. Most common form of psoriasis అనమాట ప్లేక్ సోరియాసిస్ అనేది. ఎక్కువగా స్ట్రెస్ పడే వాళ్ళలో, ఫ్యామిలీ హిస్టరీ ఉండే వాళ్ళలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గట్టేట్ సోరియాసిస్. ప్లేక్ సోరియాసిస్ లో మనకి ఏవైతే ర్యాష్ అంటే ఏదైతే సోరియాసిస్ ప్లేక్ ఉందో పెద్దగా ఉంటుంది. బట్ గట్టేట్ లో మనకి చిన్న చిన్న డాట్స్ లాంటివి కనిపిస్తూ ఉంటాయి. దీన్ని మనం సరిగ్గా పట్టించుకోకపోతే ఇది ప్లేక్ సోరియాసిస్ లో కన్వర్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో, లేదంటే స్ట్రెస్ ఉన్న వాళ్ళలో, స్టిరాయిడ్ క్రీమ్ ఆపేసి సడన్ గా క్రీమ్ ఆపేసిన వాళ్ళలో, లేదంటే స్టిరాయిడ్ క్రీమ్స్ కి రియాక్షన్ లాగా స్టార్ట్ అవుతుంది అనమాట. దీన్ని గట్టేట్ సోరియాసిస్ అంటారు. చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది. Next is palmoplantar psoriasis. Usual గా అరికాళ్లలో గానీ అరిచేతుల్లో గానీ వచ్చేదాన్ని పల్మోప్లాంటార్ సోరియాసిస్ అని అంటారు. ఇది కామన్ గా చిన్న పిల్లల్లోని ఇంకా బాగా ఏజ్డ్ అంటే లైక్ 55 దాటేసిన వాళ్ళలో కూడా కనిపిస్తుంది. మిడ్ ఏజ్ లో వాళ్ళకి కనిపిస్తుంది, కానీ చిన్న పిల్లల్లో ఇంకా పెద్ద వాళ్ళలో కొంచెం తొందరగా అంటే లైక్ ఎక్కువగా ప్రివలెన్స్ రేట్ అనేది మనం చూస్తాం. ఈ పల్మోప్లాంటర్ సోరియాసిస్ చిన్న పిల్లలు ఎప్పుడు కనిపిస్తుంది అంటే మదర్ గనక సివియర్ స్ట్రెస్, సివియర్ యాంగ్జైటీతో ఉండి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బాగా స్ట్రెస్ఫుల్ గా ఉన్నప్పుడు బేబీ డెలివరీ అయిన 1-2 ఇయర్స్ కి అట్లాగా స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ కాళ్లలో కనిపిస్తూ ఉంటుంది, చేతులలో కూడా కనిపిస్తూ ఉంటుంది. అది కొంచెం ఏజ్డ్ వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సివియర్ ఇచ్చింగ్ అనేది దీంతో అసోసియేట్ అయిన characteristic feature. Next coming to nail psoriasis. Nails కి కూడా సోరియాసిస్ వస్తుంది అంటే ఎస్, నెయిల్స్ కి కూడా సోరియాసిస్ వస్తుంది. ఇది నెయిల్ బెడ్ ని కూడా ఇన్ఫెక్ట్ చేస్తుంది. అండ్ ఈ నెయిల్ సోరియాసిస్ ఎక్కువ కాలం దీర్ఘకాలంగా ఉంటే మనకి సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే జాయింట్స్ అనేవి కూడా ఎఫెక్ట్ అయ్యి ఆర్థరైటిస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్, డిఫార్మిటీస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్ ఎక్కువగా ఇచ్చింగ్ వచ్చి గోకడం వల్ల, స్క్రాచింగ్ చేయడం వల్ల మనకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకు ట్రంక్ లో కన్నా అంటే ప్లేక్ సోరియాసిస్ లో కన్నా ఈ నెయిల్ సోరియాసిస్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అని అంటే మనం హ్యాండ్స్ ని, ఫీట్ ని ఎక్కువగా యూజ్ చేస్తాం. ఫీట్ అన్ని చోట్ల మనం చెప్పులు వేసుకొని తిరగం ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే హ్యాండ్స్ ని డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో డస్ట్ కి కానీ దానికి కానీ దీనికి కానీ ఎక్కువగా హ్యాండ్స్ తోనే మనం అన్ని పనులు చేసుకుంటాం వల్ల దాంట్లో చిన్న కట్స్ ఉన్నా కూడా ఇమ్యూనిటీ లో ఉన్న వాళ్ళలో, ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉన్న వాళ్ళలో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది సరిగ్గా కేర్ తీసుకోకుండా, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకుని మెడిసిన్స్ తీసుకోకపోతే సోరియాటిక్ ఆర్థరైటిస్ లో కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. Next types of psoriasis. ఇవి వచ్చేసి సోరియాసిస్ స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్నప్పుడు ఇట్లా స్కిన్ ఇలా రెడ్ గా అయ్యి డ్రై అవ్వడం కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారు అని అంటే పట్టించుకోవడం మానేసి ఎక్కువ ఫ్రేగ్రెంట్ ప్రొడక్ట్స్ వాడుతూ, లేదు అని అంటే స్కిన్ అట్లనే డ్రైగా ఉంచుకుంటూ మాయిశ్చరైజేషన్ వాడకుండా ఎండలోకి ఎక్కువగా వెళ్ళే వాళ్ళలో ఈ స్కిన్ బర్న్ అయిపోయి ఇక్కడ నుంచి ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో ఈ ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అనేది చాలా severe form of psoriasis, severe form of itching ఉంటుంది, సివియర్ ఫార్మ్ ఆఫ్ బర్నింగ్ ఉంటుంది, స్కేలింగ్ ఎక్కువగా ఉంటుంది, హోల్ బాడీకి వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్స్ కి కూడా దారి తీసే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీన్ని ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ కనిపించే సోరియాసిస్ ఉంది చూసారా, ఇది ఎక్కడ ఉంది అని అంటే ఈ రీజన్స్ లో ఉంది. ఓకే, ఎక్కడైనా ఫోల్డ్స్ ఉన్నది, ఇది కానీ ఇది కానీ, బ్రెస్ట్ ఫోల్డ్స్ కానీ, నీ దగ్గర ఫోల్డ్స్ కానీ, లెగ్స్ దగ్గర ఫోల్డ్స్ కానీ, అట్లా ఇన్వర్స్ సోరియాసిస్ అని అంటారు. ఎక్కడైతే ఫోల్డ్స్ ఉన్నాయో బాడీలో ఆ ఏరియాస్ లో మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంటుంది. స్వెట్ ఎక్కువగా పట్టే వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటే రింగ్ వర్మ్ వచ్చి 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 స్కిన్ డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయ్యి అది సోరియాసిస్ కూడా ట్రిగర్ చేస్తుంది చాలా మందికి. సో రింగ్ వర్మ్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది సోరియాసిస్ లోకి టర్న్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఏదైతే ఎల్లో కలర్ డాట్స్ కనిపిస్తున్నాయో దీన్ని పస్టులర్ సోరియాసిస్ అని అంటారు. ఇది హోల్ బాడీ సోకే ఛాన్స్ ఉంటుంది అండ్ ఇన్ఫెక్టివ్ గా కూడా, అంటే ఇన్ఫెక్షన్ హోల్ బాడీకి సోకే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. This is nothing but pustular psoriasis. Next వచ్చేసి స్కాల్ప్ సోరియాసిస్. ఈ స్కాల్ప్ సోరియాసిస్ ఎక్కువగా అబ్బాయిలు అంటే మేల్స్ లో ప్రివిలెన్స్ రేట్ ఎక్కువ ఉంటుంది. అలానే అమ్మాయిలకు ఉండదా అంటే అమ్మాయిలకు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది, but it's more prevalent in males. And ఇది ఎప్పుడు వస్తుంది అంటే ఎక్కువగా సివియర్ స్ట్రెస్ తీసుకున్న వాళ్ళలో, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. చాలా మంది ఈ సోరియాసిస్ ని ఏమనుకుంటారంటే ప్యాచెస్ లాగా ఉన్నప్పుడు, స్టార్టింగ్ ప్యాచెస్ లా ఉన్నప్పుడు ఇది డాండ్రఫ్ ఏమో, అందుకే ఇచ్చింగ్ వస్తుంది, దురద వస్తుంది, మంట వస్తుంది అట్లా అని అనుకుని యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడి ఇంకా ఎక్కువ ట్రిగర్ చేసుకుంటూ ఉంటారు ఈ సోరియాసిస్ ని. ఇప్పుడు చూడండి, స్కిన్ అనేది మనం చూసుకోగలుగుతాం, మిర్రర్ లో చూసుకోగలుగుతాం, బట్ స్కాల్ప్ అనేది మనం చూసుకోవడానికి అవ్వదు. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది ఎంత మనం ట్రై చేసినా కూడా అవ్వదు. So please take a doctor consultation if have any sort of scalp infections కానీ స్కాల్ప్ రిలేటెడ్ డిసీజెస్ ఉన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ ఈ టైప్ ఆఫ్ స్కాల్ప్ సోరియాసిస్ లో ఏమవుతుందంటే సివియర్ గా ఇచ్చింగ్, డాండ్రఫ్ తో పాటు కూడా అసోసియేట్ అయి ఉండొచ్చు. అండ్ ఆల్సో హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది, సివియర్ ఇచ్చింగ్ అండ్ బర్నింగ్ ఉంటుంది. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, వాట్సాప్ కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక Psoriasis తో సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ తో సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే, Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, already psoriasis cases and eczema cases ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you are looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.